Welcome to Rajaneethi. మొన్న మన రఘురామకృష్ణరాజు గారి ఫిర్యాదు మేరకు జగన్మోహన్ రెడ్డి గారి మీద, తర్వాత ఐపీఎస్ అధికారులు సీతారామాంజనేయులు, పివి సునీల్ కుమార్ మీద హత్యాయత్నం కేసులు నమోదైనాయండి. చాలా సెక్షన్లో కింద కేసులు నమోదు చేసిన విషయం అందరికీ తెలుసు. అయితే దీని మీద తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ నాయకుడు రేపల్లె శివప్రవీణ్ కుమార్ ఈయన చాలా అభ్యంతరాలు వ్యక్తం చేశారు. ట్విట్టర్ ద్వారా ఆయన తన అభ్యంతరాలు వ్యక్తం చేశారు. ఈయన 1995 బ్యాచ్ ఐపీఎస్ అధికారి. ఈయన ఏమంటారంటే, రఘురామకృష్ణరాజు గారి ఫిర్యాదు మేరకు సీనియర్ ఐపీఎస్ అధికారుల మీద కేసులు పెట్టడం తనను షాక్కు గురి చేసింది. ఎప్పుడో 3 ఏళ్ల క్రితం జరిగిన విషయం మీద కేసు పెట్టడం సరికాదు. అధికారుల మీద కక్ష సాధింపు చర్యలు ఇవి. కక్ష సాధింపు రాజకీయాలకు నిజాయితీగా పనిచేస్తున్న అధికారులు బలవుతున్నారు అని వాళ్ళ మీద తక్షణమే కేసులు ఉపసంహరించుకోవాలని ఆయన ట్వీట్ చేశారండి. రఘురామకృష్ణరాజు గారిని కూడా ఆయన విమర్శించాడు. ఈయనన్ని అబద్ధాలు చెప్తూ ఉంటాడని, ఈయన పూర్ పీపుల్కి యాంటీగా ఉంటారని ఆయన మీద కూడా ఆరోపణలు చేశారు. సరే, దాని మీద నెటిజన్లు చాలా తీవ్రంగా మండిపడ్డారు. ట్విట్టర్లో ఆయన ఘాటుగా సమాధానాలు ఇచ్చారు. పివి సునీల్ కుమార్ని మంచి అధికారిగా ఎలా అంటావని ఆయన తప్పుపట్టారు. ఇంతకీ ఈయన ఈ praveen kumar గారు ఎందుకు స్పందించారు, ఇప్పుడే ఎందుకు స్పందించారు, ఆంధ్రాలో గతంలో అరాచకాలు జరిగినప్పుడు ఎందుకు స్పందించలేదు అనే విషయంలోకి వెళ్లే ముందు ఈయన నేపథ్యం కూడా ఒకసారి తెలుసుకుందాం. ఈయన 95 బ్యాచ్ అధికారి, ఐపీఎస్ అధికారి. ఈయన అనంతపురంలో ఎస్పీగా ఉన్నప్పుడే తెలుగుదేశం పార్టీ శాసనసభ్యుడు పరిటాల రవిని కాల్చి చంపారు. ఆ తర్వాత కాలంలో ఆయన తెలంగాణలో స్వారో అని ఒక సంస్థ నడిపారు. ఆ తర్వాత సర్వీస్ నుంచి బయటకు వచ్చి బహుజన సమాజ్ పార్టీలో చేరారు. బహుజన సమాజ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా కూడా పనిచేశారు. అసెంబ్లీ ఎన్నికలు అయిన తర్వాత అప్పుడు ఆ బహుజన సమాజ్ పార్టీ ఆయన పార్టీలోకి వెళ్ళినప్పుడు, ఆయన రాజకీయాల్లోకి వచ్చినప్పుడు కాంగ్రెస్ పార్టీకి నష్టం చేయటానికి బీఆర్ఎస్ ప్రయోగించిన అస్త్రం ఈయన అనేది కూడా విమర్శలు వచ్చినాయి, ఆరోపణలు వచ్చినాయి. అంటే ప్రోపూర్ కాంగ్రెస్ వైపు ఉంటారు కాబట్టి, అణగారిన వర్గాలు ఎస్సీ ఎస్టీలు కాంగ్రెస్ వైపు ఉంటారు కాబట్టి ఆ ఓట్లు చీల్చడానికే ఈయన రాజకీయాల్లోకి వచ్చాడు, కేసీఆర్ ప్రవేశపెట్టాడన్న ఆరోపణలు వచ్చినాయి. దానికి తగ్గట్టు ఆయన బహుజన సమాజ్ పార్టీలో చేరటం. అయితే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా సిర్పూర్ కాగజ్ నగర్ నియోజకవర్గం నుంచి పోటీ చేసి ఆయన ఓడిపోయారు. ఓడిపోయిన తర్వాత లోక్సభ ఎన్నికలకు ముందు బీఆర్ఎస్ పార్టీలో చేరారు. బీఆర్ఎస్ పార్టీలో చేరిన సందర్భంలో కూడా కవిత అరెస్ట్ని తప్పుపట్టాడు ఆయన.
కవితను అరెస్ట్ చేయడం సరికాదు అని ఆయన కవిత చాలా నిజాయితీ పరురాలు అన్నట్టుగా మాట్లాడారు. దీన్ని బట్టే అర్థమవుతుంది, అంటే ఆయన మనస్తత్వం అర్థమవుతుంది. ఆయన ఎటువైపు ఉంటే అటువైపు అడ్డంగా సమర్థించడం అనేదాన్ని పాటిస్తున్నాడని అర్థం చేసుకోవాలి. గతంలో ఆయన ఏం చేశారనేది పక్కన పెడితే ప్రస్తుతం అయితే ఆయన భక్తి రాజకీయ నాయకుడిగా మారిపోయాడు. ఈ నేపథ్యంలోనే ఆయన ఈ ట్వీట్ పెట్టారు. ఇప్పుడు ఇదే సునీల్ కుమారు, ఇదే సీతారామాంజనేయులు కీలకమైన పోస్టులో ఉండి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒకరేమో సిఐడి చీఫ్, ఒకరు ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉండి అరాచకం చేసినప్పుడు ఈయన ఎందుకు స్పందించలేదు? ఇప్పుడు సునీల్ కుమారు చట్టాన్ని ఉల్లంఘించి మరీ కోవిడ్ టైంలో కానీ తర్వాత కానీ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టిన వాళ్ళని వెంటాడాడు. విశాఖపట్నంలో పాపం కిషోర్ అని ఒక పెద్ద ఆయన, ఆయన ఏదో పోస్ట్ ఫార్వర్డ్ చేశాడని ఆయన విశాఖపట్నం నుంచి కర్నూలు తీసుకెళ్ళి కర్నూలులో కోవిడ్ రోగుల మధ్య పెట్టి ఆయన కోవిడ్ వచ్చి చనిపోయాడు. ఆయన ఒకటి కాదు రెండు కాదు, సునీల్ కుమార్ చేసిన అరాచకాలు చాలా ఉన్నాయి. సీతారామాంజనేయులు చేసిన అరాచకాలు తాజాగా చేసినవి కూడా తెలుసు. ఇవన్నీ ఇది రాజ్యాంగబద్ధం కాదు మీరు చేస్తుంది అని అప్పుడెందుకు విమర్శించలేదు ఈయన? అంతలా పక్క రాష్ట్రంలో జరిగే పరిణామాల మీద ఆయనకు ఆసక్తి ఉన్నప్పుడు ఎందుకు విమర్శించలేదు? ఇప్పుడు స్పందిస్తున్నాడు అంటే కొంతమంది ఏమంటారంటే అసలు ఈయన బీఆర్ఎస్ నాయకుడు కదా, కేసీఆర్ చెప్పాడని విమర్శలు మొదలుపెట్టాడని కూడా కొంతమంది అంటున్నారు. దాంట్లో వాస్తవం ఉంటుందని నేను అనుకోవట్లేదు. కాకపోతే వీళ్ళ మనస్తత్వాలు ఏంటనేది మనకు అర్థమవుతూ ఉంది. సిఐడి చీఫ్గా నేనున్నప్పుడు 3000 ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసుల్లో నేను ఛార్జ్షీట్లు వేయించానని చెప్పుకున్నారు. అట్లాగే దళితులకు సమస్య వచ్చిన ప్రతి చోట కూడా నేను వచ్చి నిల్చుంటా అంటున్నారు. ఆయన ఇప్పుడు కులం కార్డు బయటకు తీసేయండి. ఇప్పుడు అధికారం ఉన్నప్పుడేమో అడ్డగోలుగా అరాచకం చేశాడు, ఇప్పుడు కులాన్ని అడ్డం పెట్టుకుంటున్నాడు. ఈయనకు సపోర్ట్ చేసేవాళ్ళు కూడా ఒక విషయం ఆలోచించాలి. ఆయన విధి నిర్వహణలో నిజాయితీగా వ్యవహరించి ఆ తర్వాత ఇప్పుడు ఇబ్బంది పెడతా ఉంటే ఖచ్చితంగా ఆయన సపోర్ట్ చేయాల్సిందే. కులం పేరుతో కాకపోయినా ఒక అధికారి విధి నిర్వహణ సక్రమంగా చేస్తే ఇబ్బంది పెడతారా అని స్పందించవచ్చు. కానీ ఆయన విధి నిర్వహణ నిష్పక్షపాతంగా చేయలే. జగన్మోహన్ రెడ్డి ఏది చెప్తే అది చేశాడు. రూల్ ఆఫ్ లాని తుంగలో దొక్కాడు, అంబేద్కర్ రాజ్యాంగాన్ని తుంగలో దొక్కి రాజారెడ్డి రాజ్యాంగాన్ని అమలుపరిచాడు. భయోత్పాతం సృష్టించాడు రాష్ట్రంలో 2 ఏళ్ల పాటు, 2.5 ఏళ్ల పాటు ఇతను సిఐడి చీఫ్గా ఉన్న 3 ఏళ్ళు అనుకుంటా బహుశా. ఇతను చాలా భయోత్పాతం అంటే ప్రభుత్వం మీద విమర్శలు చేసిన ప్రతి వాళ్ళ మీద కేసులు పెట్టాడు. సోషల్ మీడియా వాళ్ళ మీద పెట్టారు, అలాగే ప్రతిపక్ష నాయకుల మీద కూడా పెట్టారు. చాలా దారుణంగా వ్యవహరించారు, చాలా అరాచకంగా. ఇప్పుడు రఘురామకృష్ణరాజు ఉదంతం ఉదాహరణ. తీసుకెళ్ళి లాక్కొని తీసుకెళ్ళి కొట్టారు, అడ్డగోలకు కొట్టి మళ్ళీ మేము కొట్టలేదని చెప్పి బుకాయించారు. హాస్పిటల్ డాక్టర్స్ మీద ప్రెజర్ తీసుకొచ్చారు. ఇంత అరాచకం చేసి ఇప్పుడు కులం కార్డు వాడుకోవాలని ప్రయత్నం చేస్తున్నాడు ఈ సునీల్ కుమార్. అసలు అధికారంలో ఎవరుంటే ఆ అధికారానికి అనుకూలంగా వ్యవహరించడం కూడా సునీల్ కుమార్ నైజం. ఈయన గతంలో అంబేద్కర్ మిషన్ పేరుతో సమావేశాలు పెట్టేవాడు. అసలు సర్వీస్లో ఉన్న అధికారి సమావేశాలు పెట్టడాన్ని అప్పట్లో ప్రభుత్వాలు ఎందుకు అనుమతించాయి? అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వమే ఉంది, అప్పుడే ఎక్కువ సమావేశాలు పెట్టారు. ఆ తర్వాత ఈయన అప్పట్లో అదే ఈయన అరాచకాల గురించి ఆంధ్రజ్యోతి రాసిందని ఆంధ్రజ్యోతి పత్రికాధిపతి రాధాకృష్ణ గారి మీద కూడా చాలా అభ్యంతరకరమైన వ్యాఖ్యలు చేశారు ట్విట్టర్లోనే. ఒక సర్వీస్లో ఉన్న అధికారి ఒక పత్రికాధిపతి మీద అలాంటి వ్యాఖ్యలు ఎట్లా చేస్తాడు? తర్వాత వాటిని తొలగించాడు. ఇబ్బంది అవుతుంది అనుకున్నాడో లేకపోతే రాధాకృష్ణ గారు ఊరుకోరు అనుకున్నారు, కానీ తొలగించాడు. చాలా అభ్యంతరకరమైన కామెంట్స్ చేశారు. నువ్వు అధికారిగా ఉండి అలా ఎలా చేస్తావు అసలు? అదే రాధాకృష్ణ గారిని నెలకు 2 సార్లు కలిసేవాడు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు. నేను స్వయంగా నేనే సాక్షిని. నేను అక్కడ ఏబిఎన్లో పనిచేసేటప్పుడు నెలకు 2 సార్లు వచ్చి కలిసిపోతూ ఉండేవాడు. అంటే ఆయన పోస్టుల కోసం, మంచి పోస్టుల కోసం, అంటే రాధాకృష్ణ గారు chandrababu గారికి బాగా క్లోజ్ కాబట్టి ఏమైనా హెల్ప్ చేస్తారనో లేకపోతే ఏంటో తెలియదు, కానీ ఈయన తీవ్రమైన, ఇప్పుడు జగన్ దగ్గర ఉండి తీవ్రమైన విమర్శలు చేసిన రాధాకృష్ణ గారినే నెలకు 2 సార్లు వచ్చి పడిగాపులు పడి కలిసిపోతూ ఉండేవాడు అనమాట. అంటే తెలుగుదేశం ఉన్నప్పుడు అక్కడ దగ్గరగా ఉండటానికి ప్రయత్నం, జగన్ ఉన్నప్పుడు ఇక జగన్ అరాచకానికి సైకో మెంటాలిటీకి తగ్గట్టు ఇక్కడ వ్యవహరించడం అనేది ఇతనికే చెల్లింది. ఇప్పుడు ఎంతెందుకు, మొన్న తెలుగుదేశం పార్టీ గెలిచిన తర్వాత కూడా ఏదో ఒక చిన్న పత్రికలో ఒక స్టోరీ రాయించుకున్నాడు. chandrababu నాయుడికి తెలుగుదేశం పార్టీకి సునీల్ కుమార్ ఎట్లా సహకరించాడు అంటే, ఎట్లా సేవ చేశాడంటే అని వాళ్ళకేదో ఈయన సేవలు చేసినట్టుగా ఒక స్టోరీ కూడా రాయించుకున్నాడు. కాకపోతే దాన్ని ఎవరు పెద్దగా పట్టించుకోలేదు ఆ కథనాన్ని. అంటే ఎటైనా మొగ్గుతాడు అంటానికి అదొక నిదర్శనం. అట్లాగే ఈయన వ్యక్తిగత జీవితం కూడా వివాదాస్పదమే. 20 ఏళ్ళు కాపురం చేసిన భార్య వేధిస్తున్నాడని ఈయన మీద కేసులు పెట్టింది. అయితే కేసు పెట్టినందుకు ఈయన సిఐడి చీఫ్గా ఉండి ఆ కుటుంబాన్ని వేధించాడు. ఇదే రకంగా సమర్థనీయం? చివరికి ఈయన వేధింపులు తట్టుకోలేక ఆయన మాంగారు పెనుమాక సుబ్బారావు అని ఆయన హైకోర్టులో పిటిషన్ వేశాడు. మా కుటుంబాన్ని మానసికంగా శారీరకంగా వేధిస్తున్నాడు, మా మీద అక్రమ కేసులు పెడుతున్నాడు, ఆయన హోదాను అడ్డం పెట్టుకొని తప్పుడు కేసులు పెడుతున్నారని పిటిషన్ వేశారు. తన కుమార్తెను డబ్బు కోసం, బంగారం కోసం, ఆస్తుల కోసం వేధించాడు ఈయన, ఈ సునీల్ కుమార్ అని ఆయన అని ఆయన ఆ పిటిషన్లో మెన్షన్ చేశారు. అంటే విధి నిర్వహణలోనూ సరిగా వ్యవహరించలేదు, అలాగే వ్యక్తిగత జీవితం కూడా అంతే, అక్కడ కూడా సరిగా లేడు ఆయన. వీళ్ళు ఇలాంటి వాళ్ళు ఇప్పుడు దళితుల గురించి ఆవేదన చెందుతున్నారండి. నిజంగానే ఈ praveen kumar కానీ లేదంటే ఈ సునీల్ కుమార్కి కానీ నిజంగా అంత ఆవేదన ఉంటే, అంత కన్సర్న్ ఉంటే మరి గత 5 ఏళ్లుగా జరిగిన అరాచకాలకి ఎందుకు నోరు మెదపలేదు వీళ్ళు? ఎమ్మెల్సీ అనంతబాబు అనే అతను దళితుడు సుబ్రహ్మణ్యం తన డ్రైవరు ఆ కుర్రాన్ని చంపేసి డెడ్ బాడీని తీసుకెళ్ళి ఇంటి దగ్గర పెడితే వీళ్ళు ఎవరు మాట్లాడలే. ఆ రోజున ప్రతిపక్షాలు తప్పితే మిగతా వీళ్ళు ఎవరు మాట్లాడలేదు ఈ సంఘాలు. తర్వాత అతను అనంతబాబు మీద అరెస్ట్ చేసే విషయంలో కూడా అనంతబాబుని పోలీసులు చాలా నిర్లక్ష్యంగా వ్యవహరించారు. విమర్శలు పెరిగాక ఆయన్ని అదుపులోకి తీసుకోవటం, ఆ తర్వాత ఆయన బెయిల్ మీద బయటికి రావటం, బయటకు వచ్చినప్పుడు ఆయన ఘనస్వాగతం చెప్తూ ఒక ర్యాలీ నిర్వహించటం, ఆ తర్వాత సీఎం గారి సభల్లో ఆయన పక్కనే కూర్చోవటం, ఇవన్నీ అందరూ చూశారు కదా. మరి అప్పుడు ఎందుకు మాట్లాడలేదు? సీఎం నువ్వు చేస్తున్న తప్పు అని ఎందుకు మాట్లాడలేదు? ఎందుకు praveen kumar ట్వీట్ పెట్టలేదు? ఎందుకు ఈయన ఎక్కడికి వెళ్ళాడు, నేను ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడికి వెళ్ళి నిలబడతా అన్నాడు, ఏమయ్యాడు, ఎందుకు వెళ్ళలేదు? అట్లాగే డాక్టర్ సుధాకర్ని కరోనా మాస్కులు అడిగాడని చెప్పి నడి రోడ్డు మీద బట్టలిప్పి చేతులు వెనక్కి కట్టి లాఠీలతో కొట్టారు. మానసిక స్థితి బాగలేదని పిచ్చాసుపత్రిలో చేర్చారు. ఇంత అరాచకం ఆయన మీద చేస్తుంటే ఒక విద్యాధికుడైన డాక్టర్ని, ఒక దళిత డాక్టర్ని అప్పుడేమయ్యారు? ఆ రోజు ఎవరు కామెంట్ ఎందుకు చేయలేదు? ఈ సునీల్ కుమార్ కానీ, ఈ praveen kumar కానీ, ఈ సోకాల్డ్ పీపుల్ వీళ్ళంతాను మాస్క్ లేదని చీరాల్లో మాస్క్ ఎందుకు వేసుకోలేదని ఇదే పోలీసులు, ఇదే praveen kumar సునీల్ కుమార్ డిపార్ట్మెంట్ పోలీసులు దళిత యువకుడు కిరణ్ కుమార్ అని అతను లాఠీలతో కొట్టారు. అతను మరణానికి కారకులయ్యారు. కడప జిల్లాలో, కర్నూలు జిల్లాలో, ప్రకాశం జిల్లాలో, పల్నాడు జిల్లాలో ఇక ప్రతి చోట దళితుల మీద దాడులు జరిగినాయి, హత్యలు జరిగినాయి. ఇసుక అక్రమాల మీద ప్రశ్నించారని తూర్పుగోదావరి జిల్లాలో ఒక కుర్రాడికి పోలీస్ స్టేషన్లో శిరోముండనం చేశారు. చిత్తూరు జిల్లాలో మాజీ న్యాయాధికారి రామకృష్ణ గారి మీద ఎన్నిసార్లు దాడులు చేశారు, ఎన్ని కేసులు పెట్టారు, ఆయన ఇంటి మీద ఎన్నిసార్లు దాడులు చేయించాడు ఈ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. ఒక్కరు కూడా తప్పుపట్టలేదు, ఒక్కరు కూడా విమర్శించలేదు వీళ్ళు. ఇప్పుడు వీళ్ళ మీద కేసులు వచ్చేసరికి వీళ్ళకి ఇబ్బందికరమైన పరిస్థితులు వచ్చినప్పుడు వీళ్ళకి దళితులు గుర్తుకు వస్తున్నాడు, దళిత్ కార్డు వాడుతున్నారు ఈ Sunil Kumar.
Like, share and subscribe to Rajaneethi channel.